सरस्वती मध्वरे तायमाने सरस्वतीं सुकृताह्वयन्ते सरस्वती దాశుషే పార్యందా. ఓం శాంతి శాంతి శాంతి. బంధువులారా, ఈరోజు శ్రావణ పౌర్ణమి, దీన్నే రక్షాబంధనము అని కూడా చెప్తున్నారు. ఇది ఒక పెద్ద పండుగగా భారతదేశంలో జరుపుకుంటారు. ఈ పండుగ మూలాలు మనకు వైదిక పరంపర నుండి వచ్చాయి. ఆ పరంపరను అందరూ మర్చిపోయారు. ఈనాడు ఈ రక్షాబంధన మహోత్సవం అనేది బాగా ప్రచలితమయ్యింది. కానీ అసలైనటువంటి శ్రావణి ఉపాకర్మ అనేది ఎవరికీ తెలియదు. ఆ పేరు కూడా చాలామందికి తెలియకపోవచ్చు. ఋషి తర్పణము అని కూడా పేరు ఈరోజు పండగకు. ఇది కూడా మరి ఎందరో హిందువులకు తెలియదు. రక్షాబంధనము లేదా రాఖీ పండుగ అంటే అందరికీ తెలుసు. మరి అక్క తమ్ముడికి లేదా అన్నకు చెల్లెలు చేతికి ఒక రక్షాసూత్రము రాఖీ కట్టడమే ఈ పండుగ అని మనం చెప్పుకుంటున్నాం. కానీ ఈ రకమైన సంప్రదాయము తర్వాత మధ్యయుగాల్లో వచ్చింది. మొట్టమొదలు ఇది లేదు. మొట్టమొదలు ఉన్నది ఏమిటంటే ఈ శ్రావణ పర్వము నాడు, పౌర్ణమి నాడు అగ్నిహోత్రము చేసుకొని ఈ పాత యజ్ఞోపవీతాలు మార్చుకొని మంత్రపూర్వకంగా కొత్త యజ్ఞోపవీతాలు వేసుకోవడము, అది ఒకటి. మరొకటి ఉపనయనము, వేదారంభ సంస్కారము, ఇటువంటి వైదిక సంస్కారాలు జరిగేటటువంటి రోజు. అంతేకాకుండా వేదాన్ని నిరంతరము స్వాధ్యాయము చేస్తాము, రక్షిస్తాము, సస్వరంగా నేర్చుకుంటాము అని ప్రతిజ్ఞ చేసి రక్షాబంధనాన్ని కట్టుకునే రోజు ఇది. అది ఆ పరంపర మరి విదేశీ దండయాత్రల వల్ల నశించి ఈ రక్షాబంధనము అనే పండుగ మనకు ఏర్పడింది. మరి రక్షార్థం వేదానాం అధ్యేయం వ్యాకరణం అని మనకు పతంజలి మహర్షి తెలియజేశాడు. వేదాలను రక్షించాలంటే వ్యాకరణాన్ని చదవాలి అని చెప్పారు. వేదాలను రక్షించుకుంటేనే మానవ సమాజము, మానవ నాగరికత, మానవ మనుగడ అనేది ఉంటుంది. వేదం అంటే ఏమిటి అంటే తెలివి, బుద్ధి, మస్తిష్కము, బుర్ర, మెదడు. మెదడు తలకాయ లేని వ్యక్తిని ఎవరూ కూడా గుర్తుపట్టలేరు. మొండెమంట. తలకాయ తీసేస్తే మొండెం, మొండెం వల్ల ఏమి లాభం ఉండదు. తలకాయను చూస్తేనైనా గుర్తుపడతాం ఈ తల ఎవరిదో. అలాగా వేదాన్ని వదిలేసినటువంటి మానవ జాతి ఏమవుతుందంటే తలకాయ లేని మొండెంలాగా, అంటే దిక్కు దివాణం లేని దానిలాగా తయారైపోతుంది. అంటే బుద్ధిహీనులుగా మారుతారు.
అందుకోసం వేదాన్ని రక్షించుకో. మనం ఎప్పుడైనా చెయ్యి విరిగితే అతికించుకోవచ్చు, కాలు విరిగితే అతికించుకోవచ్చు. ఈ శరీరంలో ఎక్కడ దెబ్బలు తగిలినా మనం బాగు చేసుకోగలుగుతాం. మరి ఒక కర్ర తీసుకొని లేకపోతే గొడ్డలు తీసుకొని నెత్తి మీద కొడితే ఏమవుతుంది అంటే బుర్ర రెండు పక్కల అవుతుంది. అంటే ఆ మెదడు చిన్న భిన్నమైపోతుంది, పిచ్చివాడైపోతాడు, చచ్చిపోతాడు. కనుక మెదడు అంటే తలకాయ ప్రధానమైనటువంటిది. సర్వస్య గాత్రస్య శిరః ప్రధానం అని చెప్పారు. అంటే మొత్తం శరీరం లోపల ప్రధానం ఏమిటంటే తలకాయ. అందుకే ఆ తలకాయను రక్షించుకోవడానికి రెండు చేతులు అడ్డం వస్తూ ఉంటాయి. ఆ తలకాయ చెప్పినట్టు రెండు కాళ్ళు ఎక్కడికి పోమంటే అక్కడికి పోతాయి. కాబట్టి తలకాయ అంటే ఏమిటి? బ్రహ్మశక్తి. బ్రహ్మశక్తి అంటే వేదము. ఉత్త తలకాయ ఉంటే లాభం లేదు, జ్ఞానవంతమైన తలకాయ కావాలి. అంటే బుద్ధి జ్ఞానము కలిగినటువంటి తల, శిరస్సు ఉంటేనే ఆ శిరస్సు మాత్రమే శరీరాన్ని రక్షిస్తుంది. బుద్ధిహీనుడైన వ్యక్తి శరీరాన్ని రక్షించుకోలేడు, దెబ్బలు తింటాడు, చచ్చిపోతాడు. అందుకోసము బ్రహ్మశక్తి అయినటువంటి వేదాలను రక్షించుకుంటేనే మన జీవితాలు ఉంటాయి. వేదము లేకుంటే బ్రాహ్మణుడు లేడు, బ్రాహ్మణుడు లేకుంటే వేదము లేదు. కాబట్టి బ్రాహ్మణుడని ఎవరిని అంటాము? వేదాలను సస్వరంగా తెలుసుకొని, అర్థం చేసుకొని, కంఠస్థం చేసుకొని ప్రజలకు ఉపదేశం చేసేవాడు బ్రాహ్మణుడు. ఊరికే నేర్చి పెట్టుకుంటే సరిపోదు. మనం ఇంటి నిండా బియ్యం బస్తాలు నింపి పెట్టుకుంటే సరిపోదు. తినకుండా ఉంటే రోజులు గడిచిన కొద్దీ పురుగులు పడతాయి. కాబట్టి తినడం కూడా అంటే వాటి యొక్క వినియోగం కూడా జరుగుతూ ఉండాలి, ఊరికే జమ చేసుకుంటే సరిపోదు. అలాగా బ్రాహ్మణుడు కూడా వేదాలు నేర్చుకొని బోధిస్తూ ఉండాలి, తెలియజేస్తూ ఉండాలి. అందుకోసం బ్రాహ్మణ కర్మలు అని చెప్పారు. ఆ 6 కర్మలు చేయాలట బ్రాహ్మణుడు. అవి చేయకపోతే వాడి బ్రాహ్మణత్వం భ్రష్టు పట్టిపోతుంది, నాశనం అయిపోతాడు, వాడు నాశనం అవుతాడు, ఈ సమాజం కూడా నాశనం అయిపోతుంది. ఏమిటి అంటే అధ్యయనం, అధ్యాపనం, యజనం, యాజనం, దానం, ప్రతిగ్రహం అని చెప్పారు. అధ్యయనం, అధ్యాపనం అంటే వేదాన్ని చదువుకోవాలి, చదివించాలి, యజ్ఞము చేసుకోవాలి, చేయించాలి, దానము తీసుకోవాలి, దానము ఇవ్వాలి. ఈ 4 పనులు, ఈ 6 పనులు కూడా బ్రాహ్మణుడు చేయాలి. బ్రాహ్మణుడు అంటే ఈ మానవ సమాజానికి తలకాయ వంటి వాడు, క్షత్రియుడేమో భుజాల వంటి వాడు, వైశ్యులేమో తొడల వంటి వాళ్ళు, శూద్రులేమో పాదాల వంటి వారు అని ఒక ఉపమా వర్ణన మనకు వేదాల్లోనే కనిపిస్తుంది. కాబట్టి ఈ 4 వర్గాలు మానవ సమాజంలో ఎప్పుడూ ఉంటారు. మీరు ఏ ఊరికి పోయినా ఈ నలుగురు ఉంటారు. కాబట్టి ఈ రక్షాబంధన మహోత్సవం ఏమిటి అంటే వేదాలను రక్షించడానికి బ్రాహ్మణులు యజ్ఞము చేసి ఆ శపథపూర్వకంగా అంటే అగ్నిలో ఆహుతులు ఇచ్చి ఆ ప్రతిజ్ఞ చేయడం, మేము వేదాలకు అంకితమైపోతాము అని. అటువంటి కుటుంబాలు, వంశాలు ఎన్నో ఉన్నాయి మనకు చరిత్రలో.
త్రివేదులు, ద్వివేదులు, చతుర్వేదులు, యజుర్వేది, సామవేది బ్రాహ్మణులు అని ఇలాగా మనకు శాఖలు కనిపిస్తాయి. అంటే వాళ్ళ వంశం అంతా సామవేదమే చదువుతారు, ఒక వంశం వాళ్ళంతా యజుర్వేదమే చదువుతారు, కొడుకు, తాత, మనవడు అందరూ యజుర్వేదమే. ఆ విధంగా వేదాలను రక్షిస్తూ వచ్చారు తప్ప ఆ వేదాల్లో ఏమి బోధించారు, ఆ వేదాలు ఎందుకోసం భగవంతుడు ఉపదేశించాడనే విషయం మర్చిపోవడం వల్ల ప్రపంచ సమాజమే చిన్న భిన్నమైపోయింది. భారతీయులు వెయ్యేండ్ల పాటు బానిసత్వం అనుభవించారు. ఈనాటికి కూడా చాలామంది 99 పండితులకు వేదాలు చదువుతారు తప్ప వాటిలో అర్థం ఏమిటి అనేది వాళ్ళకే తెలియదు. అలా ఊరికే గాడిద గంధపు చెక్కలు మోసినట్టుగా వేదాలు కంఠస్థం చేసుకొని తిరుగుతూ ఉంటారు. అవేవో నాలుగు మంత్రాలు సస్వరంగా చదువుకొని అడుక్కుంటూ ఉంటారు. అడుక్కునే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. కాబట్టి వేదం ఏం చెప్తుంది? నువ్వు అడుక్కోవడానికి పుట్టలేదు, నువ్వు శాసించడానికి పుట్టావు. ఈ ప్రపంచాన్ని శాసించు, వేదంతో, ధర్మంతో, బుద్ధితో శాసించు అని మనకు చెప్తుంది. కాబట్టి ఈరోజు శ్రావణ పౌర్ణమి ఏమిటంటే ఋషి తర్పణము. ఋషి తర్పణం అంటే మహర్షులకు తృప్తి చేయడం. మహర్షులు మనందరికీ మూలము. వ్యాసుడు, వశిష్ఠుడు, కశ్యపుడు, నారదుడు, ఇలాగా మహర్షుల యొక్క పరంపర మనది. ప్రతి కులంలో కూడా మహర్షులే ఉంటారు మూలం. చూడండి మీరు, ప్రతి కులంలో గోత్రం అడుగుతాం. గోత్రం అంటే మహర్షుల పేర్లే చెప్తారు. దొంగలు, వ్యభిచారులు, హంతకుల పేర్లు ఉండవు, మహర్షుల పేర్లు ఉంటాయి. మరి పద్మశాలి పొండి, విశ్వబ్రాహ్మణులు పొండి, కాపులు పొండి, మరి కమ్మలు పొండి, ఎవరికైనా సరే మహర్షుల పేర్లు ఉంటాయి. కాబట్టి ఆ మహర్షులను తృప్తి కలిగింపజేసే పండగ ఇది. మహర్షులు ఎట్లా తృప్తి చెందుతారు? మనం లక్షలు సంపాదించి మూటలు ముల్లలు దాచిపెట్టుకుంటే తృప్తి చెందరు. మహర్షులు అంటే మన పూర్వీకులు, పితరులు అంటాం. కాబట్టి అమ్మ కొంచెం ఆగు. కాబట్టి ఆ మహర్షులు తృప్తి చెందాలంటే ఏమిటంటే వాళ్ళు ఉపదేశించిన గ్రంథాలను చదువుకోవాలి, తెలియజేయాలి, నేర్చుకోవాలి. ఏం గ్రంథాలు చెప్పారు అంటే వేదాలను వాళ్ళు బోధించారు, 6 దర్శనాలను బోధించారు, 10 ఉపనిషత్తులు బోధించారు, వేదాంగాలు బోధించారు. ఇలాగా వైదిక సాహిత్యాన్ని ఎంతో మనకు తపస్సు చేసి సాధించి మనందరికీ ఉపదేశించారు. మనం ఏం చేస్తున్నామంటే ఆ గ్రంథాలను చదవకుండా పక్కన పెట్టేసి మరి లౌకిక కర్మలలో, లౌకిక లంపటాల్లో పడిపోయాం. చాలామంది ఇంగ్లీష్ చదువులు చదువుతున్నారు, అందరూ కూడా అన్ని కులాల వాళ్ళు అందులో అగ్రేసరులుగా ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, వేదాల పేర్లు కూడా తెలియవు. ఇది ఋషి తర్పణము కాజాలదు. ఋషులంతా కూడా బాధపడుతూ ఉన్నారు. మహర్షులంతా సంతోషించాలంటే వారు ఉపదేశించిన ధర్మ గ్రంథాలను చదవాలి, చదివించాలి, తెలుసుకోవాలి, తెలియజెప్పాలి.
అది మహర్షి దయానందుడు చేశాడు ఆ పని. ఆయన మళ్ళీ మనకు వేదాలు చదవండి, ప్రతి ఒక్కరూ చదవండి అని ఉపదేశించాడు. ఏ ఒక్క వర్గం కాదు, ఒక సమూహం కాదు, మానవుడై పుట్టిన ప్రతి ఒక్కడు వేదము తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, ఆ వేదాలు చెప్పినటువంటి యజ్ఞ కార్యాన్ని చేయాలి అన్నాడు. అందుకే వేదాలు చదవాలి అంటే ఉపనయనం కావాలి, ఉపనయనం జరిగితే యజ్ఞోపవీతం వేస్తాం. కాబట్టి ఈరోజు నూతన యజ్ఞోపవీతాలు, నూతన ఉపనయనాలు, నూతన దీక్షలు, వేద రక్షా దీక్షలు తీసుకునే రోజన్నమాట. వేదాన్ని రక్షించాలి అంటే కేవలం నేర్చితే సరిపోదు, ఆ వేదాన్ని ప్రచారం చేయాలి. ఈనాడు రకరకాల మతాల వాళ్ళు ఎంతో ప్రచారం చేస్తున్నారు, ఊరూరా కూడా ప్రచారం చేసి ఊరికి ఊరు మార్చేస్తున్నారు వాళ్ళు. మనం ఏం చేస్తున్నామంటే గుడికి వెళ్ళి గంట కొట్టి కొబ్బరికాయ కొట్టుకొని కొబ్బరి చిప్ప సగం తెచ్చుకొని కొబ్బరి పచ్చడి చేసుకుని తింటున్నాం, అంతకంటే ఇంకేమి జరగడం లేదు. లేదా గుళ్ళో ప్రసాదం పెడితే ప్రసాదం తిని మూతి తుడుచుకొని వస్తున్నాం. కాబట్టి ఎందుకు అంటే ఎవరు ఉపదేశించడం లేదు. గుడిలో పూజారి ధర్మోపదేశం చెయ్యాలి, కానీ అతడికే తెలియదు. ఏదో నాలుగు మంత్రాలు నేర్చుకొని పొట్ట కోసం ఏదో సత్యనారాయణ వ్రతం, వరలక్ష్మి వ్రతం ఇంకేవో చేసుకుంటూ బతుకుతున్నాడు. కాబట్టి అతనికి ఉపదేశించే అర్హత లేకుండా పోయింది. ఎవరికి ధర్మము పట్ల ఆసక్తి ఉంటుందో, ధర్మం పట్ల శ్రద్ధ ఉంటుందో, ధర్మానికి సంబంధించిన జ్ఞానం ఉంటుందో వారు మాత్రమే చెప్పగలుగుతారు. ఈనాడు ఏ పురోహితుడు, ఏ పూజారికి కూడా ధర్మం అంటే ఏమిటో డెఫినేషన్, నిర్వచనమే తెలియదు. అలాగ బతికేస్తూ ఉన్నారు. అందువల్ల హిందూ సమాజము నష్టపోతూ ఉంది. లక్షలు కోట్ల మంది హిందువులు పిచ్చి గొర్రెల్లాగా తిరుగుతూ ఉన్నారు. ధర్మం అంటే ఏమిటో తెలియదు, దేనికి పడితే దానికి మొక్కుతున్నారు. కానీ వేదాలు చెప్పినటువంటి ఆచరణకు మాత్రం చాలా దూరంగా ఉన్నారు. అందుకోసమే ఋషి తర్పణము. మహర్షులు ఎప్పుడు సంతోషిస్తారంటే మనం శాస్త్రాలు చదివి ఆ చదివిన వాటికి అనుగుణంగా నడుచుకున్నప్పుడు. ఊరికే చదివి అప్పచెప్పడం కాదు. ఆ రాముడు, కృష్ణుడు వేదశాస్త్రాలు చదువుకున్నారు. మనం కూడా చదువుకొని తెలుసుకొని ఆ మార్గంలో నడుచుకున్నప్పుడు మహర్షులు సంతోషిస్తారు. కాబట్టి పొట్టకూటి కోసము మనం ఏదో ఒకటి చేసుకుంటాం, సంపాదించుకుంటాం, అది తప్పనిసరి. కానీ కేవలము డబ్బు సంపాదన కోసమే బ్రతకడం అనేది అత్యంత దిగజారినటువంటి వ్యక్తిత్వానికి నిదర్శనం. కాబట్టి డబ్బు లేకుండా ఎవరు ఉండరు, కానీ డబ్బే జీవితం అనుకొని మనుషులు బతుకుతూ ఉన్నారు. మహర్షుల పేర్లు తెలియదు, వేదాల పేర్లు తెలియదు, ఏవీ తెలియవు. అందుకే ఈరోజు మనకు ప్రత్యేకంగా ఆ వైదిక కర్మలను ఉద్ధరించడానికి, వేదాలను అధ్యయనం చేయడానికి దీక్ష, రక్ష కోసం దీక్ష తీసుకునే రోజు. ఆ సంగతి కూడా మర్చిపోయా. చివరికి ఏమైందంటే అక్క తమ్ముడికి, అన్న చెల్లెలికి రాఖీలు కట్టుకోవడం, ఇలాగా ఇది ఒక పండగ అయిపోయింది. ఆ రాఖీలు కట్టడం కూడా ప్రేమతో ఒకప్పుడు కట్టేవాళ్ళు, అది పోయింది. రాఖీ కడితే వాడు ఏమైనా ఇస్తాడా, ఇవ్వడా, ఎంత ఇస్తాడు, 500 ఇస్తాడా, 5,000 ఇస్తాడా అని లెక్కలు వేసుకుంటున్నారు. ఇచ్చేది ఉంటేనేమో పొయ్యి కడుతున్నారు, లేకుంటే ఏదో వంక చెప్పి తప్పించుకుంటున్నారు, లేకపోతే నిలదీసి అడుగుతున్నారు కొంతమంది, నీకేమైందిరా, ఏం చేసుకుంటావురా, 3 అంతస్తులు ఇల్లు కట్టుకున్నావు, నెత్తిన పోసుకుంటావా, ఆడబిడ్డకి ఇయ్యవా అని నిలదీసి తిట్టి కూడా కొంతమంది వసూలు చేస్తున్నారు. దీనివల్ల ప్రేమాభిమానాలు అనేవి నశించిపోయాయి. కాబట్టి అసలైనటువంటి స్ఫూర్తి లేకుండా పోయింది. అక్కా చెల్లెలే కాదు, అన్న తమ్ముడే కాదు, ఎవరైనా సరే ఒక పురుషుడు ఒక సోదరునిగా భావిస్తే ఏ స్త్రీ అయినా తనకి రాఖీ కట్టవచ్చు అని మనకు చరిత్ర చెప్తుంది. కానీ ఆ రాఖీ కూడా కేవలం డబ్బుకు కోసమే అయిపోయింది. అసలు సూత్రం పోయింది. కేవలం పెద్ద పెద్దవి బంగారు రాఖీలు, వెండి రాఖీలు ఇవి కడతా ఉన్నారు. 500 రూపాయల రాఖీ కడితే వాడు 5,000 అన్నా ఇస్తాడని లెక్క. ఇలాంటివి. దీనివల్ల మానవ సమాజం అంతా సంక్షోభంలో పడిపోయింది. మానవ సంబంధాలే విలువ లేకుండా పోయాయి. కాబట్టి ప్రేమ, అభిమానము, ఆత్మీయత అనేవి డబ్బుతో కానీ లేకపోతే దారాలతో కానీ లెక్క పెట్టేవి కావు. అవి ఆత్మీయ మనస్సుకు మనసుకు మాత్రమే తెలిసే. కేవలము మనము నిదర్శన కోసము ఆ రాఖీ ఏదో కడుతున్నారు. మంగళసూత్రం కడతాడు భర్త, అది తెగిపోతే పడిపోతే భర్త ఏమో అపకారం చేసినట్ట, నష్టమైనట్ట. కాబట్టి మంగళసూత్రం లేకపోతే వాళ్ళిద్దరు భార్యాభర్తలు కాకుండా పోతారా? కాబట్టి ఏ సూత్రం అనేది కేవలం ఒక నిదర్శన కోసం అక్కడ కట్టడం అంతే. కాబట్టి మానసికమైన సంబంధం అనేది ముఖ్యం. ఆ సంబంధం లేనప్పుడు ఎన్ని మంగళసూత్రాలు కట్టుకున్నా ఏమీ సంబంధం ఉండదు. ఒకే ఇంట్లో ఉంటారు కానీ భార్యకు భర్త సంబంధం ఉండదు, భర్తకు భార్య తిట్టుకుంటూ గొడవ పడుతూ ఉంటారు. కాబట్టి మనం అందరం కూడా మహర్షులను తృప్తి కలగజేయాలి. అందరూ యజ్ఞోపవీతం వేసుకోవాలి. మద్యము, మాంసము, మత్తు పదార్థాలు ఇటువంటివి మానేసి ప్రతి కులంలో కూడా పరిశుద్ధులు, పవిత్రులు కావాలి. మాకు సంబంధం లేదు, మేము తినడానికే పుట్టాము, తాగడానికే పుట్టామని కొంతమంది మీసాలు తిప్పుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చిట్ట చివరికి మీకు ఎక్కడ కనిపిస్తారంటే రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి గిలగిల కొట్టుకుంటూ కనబడతారు, లేదంటే హాస్పిటల్ లోపల రకరకాల బీపీ, షుగరు, హార్ట్ ప్రాబ్లం ఇటువంటి రోగాలతోటి కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కాబట్టి మనము పవిత్రమైన భారతదేశంలో పుట్టాము కాబట్టి పవిత్రమైనటువంటి అలవాట్లను పెంపొందించుకోవాలి. దానికి కులము, మతము, ప్రాంతం అనే భేదము లేదు అని తెలుసుకోవాలి. మా కులంలో ఇటువంటి అలవాట్లు లేవు, మేము తింటాము అని కొంతమంది గర్వంగా చెప్తున్నారు. చాలా ఆశ్చర్యకరమైన విషయం. భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి కులంలో మహాత్ములు పుట్టారండి, తెలుసుకోండి మీరు. మా కులం గొప్ప అనేది కాదు, ప్రతి కులంలో ఉన్నారు మహాత్ములు. వాల్మీకి మరి ఎక్కడ పుట్టాడు చెప్పండి? వాల్మీకి బ్రాహ్మణ కులంలో పుట్టలేదు, కానీ ఆయన బ్రాహ్మణుడుగా మహర్షిగా మారాడు.
మరి ప్రతి ఒక్కరిలో కూడా ఆ మహర్షులు ఉంటారు. మనము ఈ చెడు అలవాట్లను వదిలేసుకొని మహర్షులు చెప్పిన గ్రంథాలను అధ్యయనం చేస్తే ఇప్పటికైనా సరే ప్రపంచాన్ని శాసించి ప్రపంచ శాంతికి దోహదం చేయగలుగుతాం. లేకపోతే మానవత్వానికి గొప్ప అభిశాపమైపోతుంది. భారతదేశం జగద్గురువు కావాలి, అటువంటి శక్తియుక్తులు మహర్షులు ఇచ్చారు. కానీ మనం జగద్గురువు కాదు కదా, ఎక్కడున్నామో కూడా మనకు తెలియదు. ఎందుకంటే గ్రంథాలు చదవడం లేదు కాబట్టి. కాబట్టి అందరూ కూడా స్వాధ్యాయం చెయ్యాలి, చదువుకోవాలి, తెలియజేయాలి. దీన్ని ఒక దీక్షగా తీసుకొని ప్రతిరోజు ఒక గ్రంథం, ఒక పేజీ అయినా చదవాలి. మనకు 3 రుణాలు చెప్పారు. ఆ 3 రుణాల లోపల కష్టమైన రుణం ఏమిటి అంటే ఋషి రుణము అని చెప్పారు. మీరు యజ్ఞము అగ్నిహోత్రము ఎలాగోలా చేసుకోగలుగుతారు, డబ్బులు ఇచ్చి ఓ పురోహితుని తీసుకొచ్చి యజ్ఞం చేయించుకోవచ్చు, దేవరుణం తీరిపోతుంది. పితృరుణం అన్నారు, తల్లిదండ్రులకు తాత ముత్తాతలకు బాకీ పడ్డామట. ఎందుకంటే మనల్ని ఎంతోమంది ఎత్తుకొని పెంచితే ఇక్కడ వచ్చి కూర్చొని మీసాలు తిప్పుతున్నాం మనం. మరి వాళ్ళ రుణం ఎలా తీరుతుందంటే నువ్వు కూడా చక్కగా చదువుకొని ఉద్యోగం చేసుకొని కష్టపడి సంపాదించుకొని పెళ్లి చేసుకొని సంతానాన్ని కంటే, బాబు ఆపండి ఆపండి కొంచెం ఆగండి బాబు, రాజన్న ఆగవయ్యా బాబు ఆగండి, తర్వాత మీరు చెప్పేది వినకుండా ఏటో ధ్యాస పెడతారేంటి? కాబట్టి ఆ తల్లిదండ్రుల యొక్క రుణము ఆ విధంగా సంతానం కని వాళ్ళను కూడా చక్కగా పెంచి పెద్ద చేస్తే ఆ రుణం తీరిపోతుంది. అది కూడా పెద్ద కష్టమే, అందరూ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, కష్టం. కానీ ఋషుల యొక్క రుణం తీరాలి, అది తీరాలంటే ఇది చాలా కష్టమని చెప్పారు. ఎందుకు అంటే మహర్షులు చెప్పిన గ్రంథాలు చదవాలి, చదివి ఆకళింపు చేసుకొని జీర్ణం చేసుకొని తెలుసుకొని మన జీవితాల్లో నడుచుకుంటూ ఇతరులకు తెలియజేయాలి. అది చాలా కష్టమైన విషయం. అందరూ ఎవరు చెప్తే వింటారు ఈ కాలంలో? చెప్పాలంటే మధురమైన, మృదువైన, స్పష్టమైన, పవిత్రమైన వాణి కావాలి, హృదయం కూడా కావాలి. అప్పుడే ఋషి రుణం అనేది తీరుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ ఋషి రుణము తీరడమే కష్టము, అది తీరనంత వరకు కూడా జన్మల పరంపర తప్పదు. కాబట్టి అగ్నిహోత్రం కూడా చేసేవాళ్ళు ఎవరున్నారు? చాలా తక్కువ, మనకు లక్షకొక్కరు కూడా కనపడతారు లేదు. ఇక పితృరుణం అంటే తల్లిదండ్రులు పిల్లల్ని, ఇప్పుడైతే మనం చూస్తున్నాం పిల్లల్ని కానీ గాలి వదిలేస్తున్నారు, వాళ్ళు గాలిభూతాల్లాగా తయారై తిరుగుతూ ఉన్నారు. ఎవ్వరు కూడా ధర్మం కోసం దేశం కోసం నిలబడే వాళ్ళు కనిపించడం లేదు. సరే వారంతకు వారైనా బతుకుతారా సుఖంగా శాంతిగా అంటే అది లేదు. వాడి వల్ల ఎవ్వరికీ సుఖశాంతులు లేవు, లాభం లేదు, అందరికీ నష్టమే. అటువంటి సంతానము ఈనాడు కుప్పలు తెప్పలుగా పుడుతున్నారు. ఎందుకంటే ధర్మాచరణ లేకుండా, దైవ ధ్యానం లేకుండా, గాలికి తిని గాలికి కంటే అటువంటి సంతానమే పుడతారు. కాబట్టి మనం సత్సంగాల్లో పాల్గొనాలి, ధర్మకార్యాల్లో పాల్గొనాలి, దైవాన్ని చింతించుకోవాలి, ధ్యానం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఉత్తమమైన సంతానం కలుగుతుంది. అప్పుడే మనకు ఉత్తమ గతులు కూడా ఉంటాయి. ఓం శాంతి శాంతి శాంతి.